హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? నేను ఈరోజు వీడియో ఎందుకు చేస్తున్నానంటే నాకు చాలా చాలా పెద్ద పరీక్ష ఎదురైందండి. అది ఏం పరీక్ష అంటే అది మీ అందరితో షేర్ చేయాలని ఉన్నది. నాకు ఎంతో ఇష్టమైన పని ఈరోజు నన్ను కష్టంగా చేసేలా చేశాడు మా ముదీరు. ముదీర్ అంటే మీకు తెలుసు కదా ఎవరు, ఓనర్, షాపు ఓనర్ని ముదీర్ అంటారు. అసలు ఆ కష్టమైన ఇష్టమైన పని కష్టంగా ఎలా మారిపోయిందో నేను చెప్తాను. మేబీ అంటే నేను మొన్న ఇండియా రాకముందు అనమాట, ఒక ఐదారు నెలల ముందు గ్రాండ్లో పనిచేసేదాన్ని. అక్కడ ఉండగా నేను పెర్ఫ్యూమ్ ఎక్కువ సేల్ చేసేదాన్ని అనమాట. పెర్ఫ్యూము ప్లస్ మొబైల్స్ అన్నీ సేల్ చేసేదాన్ని. కానీ అవి ఏం చేశాడంటే, నేను ఇండియా వెళ్ళాను కదా, ఇండియా వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ షాప్కి సంబంధించిన అతను ఊరు వెళ్ళాడని చెప్పి నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పడేశాడు. ఇక్కడ పడేస్తే ఇక్కడ పెర్ఫ్యూమ్ అమ్మడానికి లేదు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ పెర్ఫ్యూమ్ షాప్ ఉన్నది. నన్ను చట్నీ చట్నీ చేస్తారనమాట ఇక్కడ ఇక్కడ అమ్మితే. అది అలౌడ్ కూడా కాదు, మంచిది కూడా కాదండి. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ అమ్ముకుంటున్నారు వాళ్ళు, వాళ్ళ దందా ఖరాబ్ చేసినట్టు ఉంటుంది. అందు గురించి అని చెప్పి నేను నేను సైలెంట్గా ఉన్నాను. ఆ వాళ్ళు ఏం చేశారు, ఈ బంగాళ తెలివైన వాళ్ళు కదా, తెలివి అయిన వాళ్ళు అన్నానా తెలివి లేని వాళ్ళు అన్నానా, తెలివి లేని వాళ్ళు అండి, తెలివి అయిన వాళ్ళు కాదు, తెలివి లేని వాళ్ళు. ఏదో రకంగా చిన్న పెద్ద సేల్ చేయడం మానేసి, సారా లేదు మేము సేల్ చేయము అట్లా ఇట్లా అని చెప్పి ఇట్లా అన్న అట్లా మూడగట్ట పక్కన పడేసాడు. ఇప్పుడు మా ముదిర్ నాకు పెట్టిన పరీక్ష ఏంటంటే, ఇవి నువ్వు సేల్ చేసుకో, ఆడు ఏమంటాడు అన్నది నాకు తెలీదు, ఒకవేళ వాడికే సేల్ చేస్తావో లేదంటే నువ్వే సేల్ చేస్తావో లేదని. ఎంత స్టాక్ తెచ్చి నా దగ్గర పడేసాడండి. ఈ స్టాక్ అంతా నేను ఎప్పుడు చక్క పెట్టేది, ఎప్పుడు లైన్గా పెట్టేది. నాకు పరీక్ష అండి, చాలా చాలా పరీక్ష. చూడండి స్టాక్ ఎంత ఉందో, ఇదంతా స్టాక్ అన్నమాట. ఇదిగో ఇవన్నీ ఇంకా ఉన్నాయి సంచిలో, అవన్నీ స్టాకు. ఇదేమో షాపు చూస్తే చాలా చిన్నది, ఇందులోనే ఇవన్నీ పెట్టాలంటే ఎంత కష్టమండి. కానీ నేనేం చేస్తానంటే ఏదో రకంగా ఇక్కడ ఆల్రెడీ పెర్ఫ్యూమ్ షాప్ ఉంది కదా, వాళ్ళకి నేను ఇద్దాం అనుకుంటున్నాను. అంటే వాళ్ళని సేల్ చేసుకోమని ఇలాగో, లేదంటే నేను సేల్ చేసుకుంటానంటే నన్ను ఏమనుకుంటానో ఏదోటి, మరి ఏదో రకంగా మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని అయితే నిలబెట్టాలి కదండి. మనమైతే మా ముదిరికి నేనంటే ఒక నమ్మకం ఉంది, అంటే ఏదో రకంగా సారా అయితే సేల్ చేస్తుంది అలాగని. ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు కదా. ఇవన్నీ మంచి పెర్ఫ్యూమ్స్ అండి. ఇందులో లోకల్ ఉన్నాయి, ఒరిజినల్ ఉన్నాయి. చూసారా, ఇవన్నీ రగ్బా. రగ్బా అసలు కువైట్ వాళ్ళు వాడే పెర్ఫ్యూమ్ అండి ఇది. చూసారా, కనిపిస్తుందా రగ్బా? ఇది ఒరిజినల్ ఊదు టైప్ వస్తుంది, చాలా బాగుంటది. ఇవైతే మామూలుగా లోకల్, తక్కువ రేటు. ఇదైతే ఎక్కువ రేటు, ఓకేనా. ఇంకో లోరెట్ట, దీని పేరు చూసారా ఎంత వెరైటీగా ఉందా, లోరెట్ట. అందరూనే ఏంది కాకిరెట్ట అనేవారు, నాకు కూడా నవ్వు వచ్చింది అనుకోండి ఆ పేరు. ఇప్పుడైతే ఇవన్నీ ఏం చెయ్యాలన్నదే నా ఒపీనియన్ మీద ఆధారపడి ఉన్నది. ఏదో రకంగా ఇవన్నీ అన్ని కొత్తవండి, కొత్తవి, చాలా కొత్తవి. నిజంగా వీళ్ళకి బంగాళకి బుర్రే లేదు. ఆ డబ్బులు ఎంత వేస్ట్ చేసి, ఇది మొత్తం అంతా పదిహేను వందల దినార్ల స్టాక్ అండి ఇది. నేను పర్ఫ్యూమ్ సేల్ చేసుకుంటానని చెప్తే నా కోసం రప్పించాడు పాపం. మరి నేను అక్కడ లేనప్పుడు ఇక్కడ పెట్టడానికి అవ్వలేదని చెప్పి వాళ్ళని సేల్ చేయమంటే వాళ్ళు ఎట్లా వాళ్ళకి నష్టపరిచారండి, అది తప్పు కదా. మనం ఒక చోట పని చేస్తున్నామంటే మనం ఒక రూపాయి లాభం పొందాలి, వాళ్ళకి ఒక ఒక రూపాయి లాభం తెచ్చిపెట్టాలి. నష్టం తెచ్చిపెడితే ఎలాగండి? చూడండి ఎంత బాగున్నాయి పెర్ఫ్యూమ్స్. అమ్మ అన్ని మా ముదిరు ఇలా కవర్లో వేసుకొచ్చేసి నాకు ఇచ్చేసాడండి. నువ్వేం చేస్తావు నీ ఇష్టం, నువ్వేం చేయాలన్నా నీ ఇష్టం. మాలేకుం సలాం. ठीक है भाई, बादशाह भाई आए, ग्रैंड पे है,
बादशाह भाई नहीं आए? इधर नहीं आएंगे।
आ, इधर नहीं आएगा ग्रैंड।
इधर इधर का आप मसूल हो गए।
यस ग्रैंड पे देखो।
बादशाह भाई सैलरी पे है?
हाँ हम भी ऐसे है ना।
अच्छा, कमीशन पे नहीं है।
नहीं नहीं। చూసారా ఈ పెర్ఫ్యూమ్స్ కువైట్ వాళ్ళు ఎంత ఇష్టంగా వాడతారండి. ఇది మస్రి వాళ్ళు కూడా ఎక్కువగా అడుగుతారు. టూ హండ్రెడ్ ట్వెల్వ్ అనమాట దీని పేరు. ఇవన్నీ చాలా బాగుంటాయి పెర్ఫ్యూమ్స్, అన్ని మంచి మంచి పెర్ఫ్యూమ్స్. బాస్ మీకు అందరికీ తెలుసు కదా, two hundred twelve ladies and gents అన్నీ ఉన్నాయి. నిజంగా స్టాక్ చూడగానే నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే డబ్బులు పెట్టుకున్నాడు కదండి, ఊరికనే ఏమైనా దెబ్బకొచ్చాడా? వాళ్ళకి అసలు మనస్సాక్ష్యం ఉండదు. మళ్ళీ ఇండియా వాళ్ళకి బుర్ర లేదంటాడు వాడు, దొంగ నా కొడుకు, ఆడికే బుర్ర ఉన్నట్టు. చూడండి ఎన్ని పెర్ఫ్యూమ్స్, ఎంత అలాగా, ఎంత తప్పండి ఇన్ని ఎట్లాగ ఇలా చేసుకుంటేని. నాకైతే ఎలాగెలాగా ఎలాగైనా సరే సేల్ చేసి వాడికంటూ ప్రాఫిట్ రాకపోయినా పర్వాలేదు, కానీ కనీసం వాడు పెట్టే డబ్బైనా రావాలి కదా. నా మీద నమ్మకంతో పెట్టి తెచ్చాడు కాబట్టి నేనే చేస్తానని చెప్పి రప్పించుకున్నాను. ఇన్షాల్లా మీ అందరి సపోర్టు నాకు ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే సాఫర్ వెళ్ళే వాళ్ళు నా దగ్గర పెర్ఫ్యూమ్ కావాలంటే కనుక రండి, ఓకేనా? కాస్ట్ కాస్ట్ కూడా ఇస్తాను, ప్రాబ్లం లేదు. ఒకవేళ నా దగ్గర ఏదైనా మొబైల్ కొనడానికి వచ్చినా సరే నేను గిఫ్ట్ ఇస్తాను, ఓకేనా? గిఫ్ట్గా కావాలంటే గిఫ్ట్గా, డబ్బులకి కావాలంటే డబ్బులుగా, ఫ్రీగా అయితే ఇవ్వనండి. మొబైల్ కొంటేనే ఫ్రీగా ఇచ్చాను అనుకోండి మా ముదీరు తన్నుతాడు. చూసారు కదా, ఇదంతా స్టాక్ కనబడుతుంది కదా మీకు. అలా అలా సక్కర్. ఇందులోనే ఇంతకు ముందు సాష కలర్స్ ఇందులోనే చూడండి పెన్స్, పెన్సిల్స్ అంటే ఇవన్నీ ఏంటనుకున్నారు, కాజల్స్. లేడీస్ కోసం కాజల్ సేల్ చేసేదాన్ని ఇంతకు ముందు నేను. ఎక్కువగా పెర్ఫ్యూమ్ కొన్న వాళ్ళు అందులోనే కూడా లేడీస్ కాజల్ కోసం వచ్చేవారు కదా, అందుకని అవి కూడా రప్పించాను. నేను ఏది రప్పించమంటే అది రప్పిస్తాడు పాపం మా ముదీరు. ఇదెందుకు అదెందుకు అలా ఏం అడగడండి, ఏది కావాలంటే అది రప్పిస్తాడు, సేల్ చేసారా అంతే. చూసారు ఈ స్టాక్ అంతా నేను అసలు ఎప్పటికీ ఎప్పటికి అవుతుంది నాకు ఈ స్టాక్ సర్దడం. ఆల్రెడీ టైం అయిపోయింది, ఓన్లీ ఒక గంట ఉంది. ఈ గంటలో నా పని అయిపోతుందా? ఏదో ఒకటి చెయ్యాలి కదా, ఒప్పుకున్న పెళ్ళికి వాయింపు తప్పదండి. చాలా మంది ఈజీగా డబ్బులు సంపాదించేస్తున్నాం అనుకుంటారు, ఇక్కడ ఉండి ప్రతి దానికి టెన్షను తిప్పలు అన్నీ పడాలండి. అయ్యా ఆరే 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 చూడండి ఆ వెధవలు ఎంత అలాగా అన్ని కలిపేసి పెట్టేయడం వల్ల పగిలిపోయింది కూడాని. ఇట్లాంటి పనులే చేస్తారండి వాళ్ళు. ఎలా ఎలాంటి వాళ్ళు చేస్తారు తెలుసా? పని మీద కొంచెం కూడా శ్రద్ధ లేని వాళ్ళు, ఎందుకు మనకెందుకు అనుకున్న వాళ్ళు ఇలా చేస్తారు. కొంచెం కూడా వాళ్ళ సెల్ఫ్ వాళ్ళే ఆలోచించుకుంటారు. ఇలాంటి పనులు చేసే ముందు ఆలోచించను కూడా ఆలోచించరు. చూడండి ఎంత వృధా, ఎంత వేస్ట్. కొత్తగా ఇల్లు మారిన వాళ్ళకి ఎలా బాధగా ఉంటుంది, షాప్ మారిన వాళ్ళకి కూడా అలాగే బాధగా ఉంటుందండి. ఇల్లు మారాలన్నా షాప్ మారాలన్నా ఎవరికైనా కష్టమే. చూసారు కదా నా తిప్పలు. ఈరోజు ఇవన్నీ చక్కబెట్టి ఇంటికి వెళ్ళేటప్పటికి పన్నెండు అవుతుందో ఒంటి గంట అవుతుందో. అందరూనేమో ఏం పని లేదు పాట లేదు ఏసీలో కూర్చున్నావు అంటారు.
ఇది ఒక్కరోజు పనే కాదండి, రోజు ఏదో ఒక పని, ఏదో ఒక సామాన్లతో పాటు ఇలాగే ఏసీలో కూర్చున్నావమ్మా నీకేటి తెల్లగా వస్తావంటారు. కనీసం నేను ఏసీలో కూర్చున్నందుకు కూడా తెల్లగా రావట్లేదు. ఏంటండి ఏం చెప్పాలి చెప్పండి అందరికీ. మా మాయ ఉన్నాడు, ఎంత పిచ్చో. వచ్చినప్పుడు తెస్తాను మాయా మంచి పెర్ఫ్యూమ్, ఓకేనా? ప్రతి ఒక్కరికి నా వీడియో చూస్తున్నందుకు thank you so much. ఇంకా ఏమైనా మంచి మంచి వీడియోస్ కోసం ఇలా పెర్ఫ్యూమ్ చూడండి, ఇవన్నీ సర్దుకుంటా కూర్చుంటాను, ఇవన్నీ పెర్ఫ్యూమ్సే, ఓకేనా? ఇంకా నెక్స్ట్ వీడియో కోసం ప్లీజ్ వెయిట్ అండ్ కో.